ఓం నమః శివాయ. కార్తీక పురాణము 3వ అధ్యాయము ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇట్లా చెప్పసాగను. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఏ చిన్న దానం చేసినా అది గొప్ప ఫలితాన్ని ఇస్తుంది, సకల ఐశ్వర్యాలని కలుగజేస్తుంది. అంతేకాకుండా మరణానంతరం శివ సాన్నిధ్యానికి చేర్చుతుంది. అయితే కొంతమంది అస్థిరములైన భోగభాగ్యాలు విడవలేక కార్తీక స్నానాలు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంతరించి చివరికి క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లి ఇలా అనేక జన్మల్లో అనేక విధాల బాధలు అనుభవిస్తారు. అంతేకాకుండా వారు చండాలులుగా అనేక జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసులుగా పుడతారు. దీనిని గురించి నాకు తెలిసిన ఒక ఇతిహాసం ఉన్నది, అనగా కథ ఉన్నది, మీకు చెప్పెదను, శ్రద్ధగా వినుమని చెప్పెను. అంతన దక్షిణ ప్రాంతంలో ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, సత్యవాక్య పరిపాలకుడు అయినటువంటి తత్వనిష్ఠుడు అని బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రకై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమీపంలో ఒక మహావృక్షంపై భయంకరమైన ముఖములతోనూ, దీర్ఘకేశములతోనూ, బలిష్ఠులైన కోరలతోనూ, నల్లని బాణపట్టలతోనూ చూచువారికి అతి భయంకర రూపములతో ఉండేవారు ఒక ముగ్గురు బ్రహ్మ రాక్షసులు నివసిస్తూ ఉండేవారు. వారు దారిన పోయే బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితం చేసెను. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయుటకు వచ్చుచున్న విప్రుడిని ఆ వృక్షం చెంత ఉన్న ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులు యథావిధిగా కిందకి దిగి అతనిని చంపడానికి అతని సమీపానికి వచ్చెను. ఆ బ్రాహ్మణుడు ఆ భయంకరమైన రూపాలను చూసి గజగజ వణుకుపోతూ ఏమీ తోచక నారాయణ స్తోత్రం గట్టిగా చదువుకొనెను. ప్రభో ఆర్తత్రాణపరాయణ అనాథ రక్షక, ఆపదలోనున్న గజేంద్రుడిని, నిండు సభలో అవమానాలు పాలవుచున్న మహాసాధ్వి అయిన ద్రౌపదీమాతను, బాలుడగు ప్రహ్లాదుడిని రక్షించావు కదా, నన్ను కూడా ఈ భూత పిశాచాల నుంచి రక్షింపుము స్వామి అని వేడుకొనెను. ఈ ప్రార్థనలంతా వినుచున్న ఆ బ్రహ్మరాక్షసులు వారికి జ్ఞానోదయం కలిగినది. ఓ మహానుభావ, మీ నోటి వెంట వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి మాకు జ్ఞానోదయం కలిగించినది, మమ్ము రక్షింపుము అని ప్రాధేయపడ్డారు. వారి మాటలకు ఆ బ్రాహ్మణుడు, ఓయి మీరు ముగ్గురు ఎవ్వరు, ఎందుకు మీకు రాక్షస రూపం కలిగిందని చెప్పి వాళ్ళని అడిగెను. అయితే ఓ ఋషిపుంగవ, మీరు ధర్మాత్ములు, మీ దర్శనం వలన మాకు పూర్వజన్మ స్మృతి కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఎటువంటి అపాయము కలగదు అని వారు అభయం ఇచ్చారు. అందులో ఒక బ్రహ్మ రాక్షసుడు తన చరిత్రను అంటే తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పసాగాను. నాది ద్రావిడ దేశం. నేను బ్రాహ్మణుడును, మహాపండితుడని గర్వం గలవాడి అయి ఉండిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువు వలె ప్రవర్తించేవాడిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కునేవాడిని. దుర్వ్యసనాలతో భార్యాపుత్రులను సుఖపెట్టక పండితులను అవమానించుచూ ఉండేవాడును. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చారు. వచ్చిన పండితుడిని నేను దూషించి కొట్టి అతని దగ్గరున్న ధనాన్ని కూడా వస్తువులను కూడా లాక్కొని ఇంటి నుంచి బయటికి గెంటివేసినాను. అందుకు ఆ బ్రాహ్మణుడు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యక్రాంతముగా వచ్చిన డబ్బు కూడబెట్టింది చాలక మంచి చెడులు తెలియక తోటి బ్రాహ్మణుడైన కూడా ఆలోచించకుండా నన్ను కొట్టి నా సామాగ్రి అంతా దోచుకున్నావు. నీవు రాక్షసుడివై నరభక్షుడుగా నిర్మానుష్య ప్రదేశంలో ఉందువుగాక అని శపించాడు. నాకు ఈ రాక్షస రూపం కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చునేమో గాని బ్రాహ్మణ శాపమును తప్పించుకోలేము కదా. నా అపరాధము క్షమింపు స్వామి అని వేడుకొనెను. అందుకు ఆ బ్రాహ్మణోత్తముడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమునందు వటవృక్షము కలదు. నీవు అక్కడ నివసించుచూ ఉండువు. ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతం ఆచరించి పుణ్యఫలమును సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణుడి వలన నీకు పునర్జన్మ జ్ఞాపకం వచ్చునని చెప్పి వెళ్ళిపోయాను. ఆనాటి నుండి నేను రాక్షస రూపమును ధరించి ఇక్కడ ఉండితిని. ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను నా కుటుంబమును మీరు రక్షించండి అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పుకొనెను. ఇక రెండవ రాక్షసుడు ఇలా చెప్పుచున్నాడు. ఓ బ్రాహ్మణోత్తముడా, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నీచులతో స్నేహం చేసి తల్లిదండ్రులను బాధించేవాడిని. నా భార్యాబిడ్డలతో కలిసి పంచభక్ష పరమాన్నాలు భుజించి నా తల్లిదండ్రులకు మాత్రం చెద్దన్నాన్ని పెట్టేవాడిని. నేను ఎటువంటి దాన ధర్మాలు కూడా చేసి ఎరగలేదు. నా బంధువులను కూడా హింసించి వారి దగ్గర ధనమును అపహరించి రాక్షసుల వలె ప్రవర్తించాను. కాగా నాకు ఈ రాక్షసత్వం కలిగినది. నన్ను ఈ పాపకుంపము నుండి ఉద్ధరింపుము అని ఆ బ్రాహ్మణుడి పాదాలపై పడి పరిపరి విధాలుగా వేడుకొనెను. ఇక మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఇలా చెప్పుకొనుచున్నాడు. ఓ మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉంటిని. స్నానమైనను చెయ్యకుంటిని. కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని.
భగవంతునికి ధూపదీప నైవేద్యములను సమర్పించక భక్తులు నాకిచ్చిన సంభావనను నా ప్రియురాలుకి అందజేసి మద్యమాంసములను సేవించి పాపకర్మలు చేసేవాడిని. నా మరణానంతరము ఈ రూపమును ధరించితిని. కావున నన్ను కూడా పాప విముక్తుడిని చేయు స్వామి అని వేడుకొనెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు ఆ పిశాచముల దీనబాధను ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర పాపముల వల్ల మీకు ఈ రూపాలు కలిగాయి. నా వెంట రండు అని అనుకొని వారి ముగ్గురిని తీసుకొని గోదావరి నదిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలమును ముగ్గురు బ్రహ్మరాక్షసులకి దారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించారు. దివ్య రూపములు ధరించి వైకుంఠానికి ఏగారు. కార్తీక మాసములో గోదావరి స్నానం ఆచరించినచో హరిహరాదులు తృప్తి పొంది వారికి సకలైశ్వర్యములు ప్రసాదింతురు. అందువలన కార్తీక మాసమున నదీ స్నానాన్ని ఆచరించాలి అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు బోధించెను. కార్తీక పురాణము 3వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ. మరికొన్ని ఆసక్తికరమైన అంశాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.